దీక్షా దివాస్ని ఒక బూటకం అని చెప్పేసి అంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పిసిసి నాయకులు మహేష్ గౌడ్, దీనికి మీ సమాధానం ఏంటి?
అయ్యా పిసిసి అధ్యక్షుడు మన మహేష్ గౌడ్ గారు, మీరు దీక్ష దివాస్ పక్కన పెడితే మీకు 2001 నుండి 2014 వరకు 18 వరకు కూడా మీరు ఎవరో మాకు తెలియదు. కానీ మీకు తెలియాలంటే నేను ఒక ముచ్చట చెప్తా, అడగండి మీ సోనియమ్మను అడగండి పోయి, దీక్ష దివాస్ అంటే ఏంది, కేసీఆర్ అంటే ఏందో అని అడుగు. కాంగ్రెస్ పునాదులు కదిలిచ్చిన కేసీఆర్ గురించి అడగండి. మీరు కాంగ్రెస్లో ఉన్నారు కదా, ఈయనేం చేస్తాడు, సావు నోట్ల తల పెట్టింది మా కేసీఆర్, నేను చచ్చుడా తెలంగాణ వచ్చుడో అని దీక్ష పట్టిన మన కేసీఆర్ గురించి మీరు అవాక్కులు చవాకులు వెళ్తున్నారు కదా. ఈయనేం కదా ఎక్కడనో మాలుమూర గ్రామంలో పెరిగిండు, చింతమడుగులో పుట్టిండు, గైనేం చేస్తాడు అని అనుకున్నారు. కానీ చింతమడుగులో పుట్టిన చిరుతపులి వచ్చి తెలంగాణ గడ్డ మీద తెలంగాణ జెండా ఎగిరేసిన వీరుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి గురించి మాట్లాడాలన్న అర్హత ఉండాలి, కేసీఆర్ గురించి ఏమన్నా చెప్పాలన్న అర్హత ఉండాలి. ఆ అర్హత మీకు లేదు. ఎందుకంటే మీరు ఏదో గాలికొచ్చిన పదవి అది. అది ఎట్లా అంటే మా కేసీఆర్ గారు దీక్ష చేసి తెలంగాణని సాధిస్తేనే ఇప్పుడు మీరు అనుభవించే పదవులు ఏవైతే ఉన్నాయో అవి కేసీఆర్ గారి పుణ్యమే. కనీసము మీరు ఎట్లనో కృతజ్ఞతలు అయితే చెప్పే సంస్కారం లేదు, కనీసం విమర్శించే సంస్కారం లేకుండా ఉన్నారని మాకు అప్పటి నుండి తెలియదు, ఇప్పుడు తెలిసింది. మీరు నిన్న మాట్లాడిన మాటలకు దీక్ష దివాస్ కోసము తెలవాలంటే వెళ్ళి మీ ఢిల్లీ దొరసానీలను అడగండి, దొరలను అడగండి, బాంచన్ దొర అని బతుకుతున్నారు కదా మీరు, వాళ్ళని అడగండి దీక్ష దివాస్ అంటే ఏందో, కేసీఆర్ అని 3 అక్షరాల పేరేందో అడగండి, చెప్తారు వాళ్ళు.
అంటే 1200 మంది చనిపోవడానికి కారణం ఎవరు అని అంటే ఏం చెప్తారమ్మా?
బలిదేవత సోనియమ్మ, మా రేవంత్ అన్ననే చెప్పలే ఆ ముచ్చట, బలిదేవత సోనియా గాంధీ మా పిల్లలను బలి తీసుకుందని. ఇప్పుడు అంటారు కదా మా సోనియమ్మ ఇచ్చింది సోనియమ్మ, సోనియమ్మ అంటే పిల్లలు చచ్చేదాకా చూసింది కదా, అయితే బలిదేవత అని మన రేవంత్ అన్ననే అన్నాడు. ఆ బలిదేవతను పోయి అడగాలి, మమ్మల్ని కాదు ఆ ముచ్చట. కాకపోతే మా పిల్లలు చచ్చిపోయారు, మేము ఖచ్చితంగా మా అమరవీరులని మేము చచ్చేంత వరకు మా అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్మరించంది మేము ఏ ప్రోగ్రాం చెయ్యం. మీరు చేస్తుర్రా అమరవీరులకు ఏదన్నా? మీరు కనీసము మీరు సీఎం అయ్యిండ్రు, మీరు పదవులు వచ్చిండ్రు, అమరవీరులకు పోయి పూలదండ నన్ను వేస్తుండ్రా? రోజు కాదు కదా, వారానికి ఒక్కసారి కూడా మీరు ఒక పూలదండ వేయని ముఖాలు మీవి.
అంటే కేసీఆర్ పరిపాలన వచ్చిన తర్వాత రైతులను రాజు చేస్తానని చెప్పేసి రైతుల్ని మోసం చేసిండు అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అంటున్నటువంటి పరిస్థితి. కాళేశ్వరం పేరు మీద అవినీతి చేసిండని కూడా వార్తలు వస్తున్నాయి, దీనికి ఏమంటారు?
కాళేశ్వరం ప్రాజెక్టు మీద మాట్లాడే అర్హత మీకుందా? బాంబెట్టి వేల్చేటోళ్ళు మీరు. ఇప్పుడు 10 ఏండ్ల నుండి చెక్కు చెదరనివన్నీ మీరు రాగానే 2 సంవత్సరాలకే గందరగోళం అన్నీ చేసి పెట్టిరు. అట్లా చేసిన వాళ్ళు ఇప్పుడు మీరు ఏడేడా ఏం పేలుస్తారో అన్నీ తెలుసు. మీరు మాటలు పేల్చేటోళ్ళే కాదు, శాతలలో కూడా చూపించిరు, పేల్చి చూపించిరు. అది ముందుకు మీకే యావత్ తెలంగాణ ప్రజలకు తెలుస్తుంది. ఎందుకంటే 14 2014 నుండి 2003 వరకు ఏమి కానీ ఎటువంటి ఇప్పుడు ఆడ కాళేశ్వరం గులిపోయింది అని అంటారు, మళ్ళీ కమాండ్ కంట్రోల్ ఎందుకు గులిపోతలేదు? మీరు ఇప్పుడు కూర్చుంటున్న సెక్రటరేట్ ఎందుకు గులిపోతలేదు? ఇప్పుడు ఇవన్నీ చేసినవి నిర్మించినవి కూడా బాబు కేసీఆర్ గారు కదా, మళ్ళీ ఇవి కూడా ఏదన్నా రావాలి కదా, ఏమన్నా క్రాక్స్ రావాలి, ఏవి వస్తలేవు అంటే మీరు కేవలము కేసీఆర్ గారిని ఏదో ఆయన పేరు లేకుండా చేయాలి, ఆయన చరిత్రలో ఉండకుండా చేయాలి. మీరు చరిత్ర కాదు కదా, మీ పేరు పేపర్ మీద కూడా లేదు, చరిత్రలు చెప్పుకునే అంత పేరు కేసీఆర్ గారిది, సువర్ణ అక్షరాలతో చెక్కిన పేరు కేసీఆర్ గారిది. ఆ 3 అక్షరాలల్లా కనీసం కే అనే పదం తీసుకునే అర్హత లేని వాళ్ళు మీరు.
కేసీఆర్ అంటే ఏం చెప్తారమ్మా? కేసీఆర్ పాలన బాగుందా, cm revanth reddy పాలన బాగుందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రజలు చెప్తున్నారు కదండి, ప్రజలే చెప్తున్నారు కేసీఆర్ కావాలి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు కేసీఆర్ గారు కావాలి, కేసీఆర్ పాలనే బాగుంది అని. ఇప్పుడు మేము చెప్పుకుంటున్నామని మేము సొంత డబ్బా మేము ఏడో కొట్టుకుంటలేం. 10 ఏళ్ళ పరిపాలన, ఇప్పుడు 60 ఏళ్ళ పరిపాలన ఎట్లుంది, 10 ఏళ్ళ పరిపాలన డెవలప్మెంట్ ఎట్లుంది, మళ్ళీ 2 ఏళ్ళకి వచ్చే వరకు మీరు ఎట్లా తయారు చేసింది? పోషమ్మ కూడా పెడితే మైసమ్మ మాయం చేసింది అన్నట్టు కేసీఆర్ గారు అన్ని తెలంగాణ అభివృద్ధి చేసి ఆస్తులన్నీ కాపాడుకుంటూ కాపాడితే మీరు ఇప్పుడు ఏం చేసిండ్రు? అన్ని మాయం చేస్తున్నారు. ఇంకోటి మొన్న ఈయన 9వ తారీఖు, డిసెంబర్ 9వ తారీఖు ఈయన పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిండు. పెద్ద తోఫ్ఖాన్ కదా మన cm revanth reddy, తోపు మాటలు మాట్లాడిండు. ఏమని? ప్రజా భవన్ని ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేస్తా అంటే అయ్యో ఏమన్నా చేస్తాడేమో, ప్రజలకు ఏమన్నా చేస్తాడేమో అని. ఏ ఒక్క రోజన్నా మీరే కానీ మీ మినిస్టర్లే కానీ కూర్చున్న రోజుందా? మీరు అందులో ఏం చేస్తుర్రు? ఫంక్షన్ హాల్ చేసిర్రు. ప్రజాభవన్ కాదు అది, ఒక ఫంక్షన్ హాల్ చేసిండ్రు. ఎందుకంటే మీ కొడుకు ఫంక్షన్ ఇప్పుడు ప్రజలకు రిలేటెడ్, అది గవర్నమెంట్ రిలేటెడ్. మీకు ఎవరు అధికారం ఇచ్చారు? ఎవనయ్య జాగిర్ అని మీరు అందులో ఫంక్షన్లు చేస్తారు. ఏం ఇప్పుడు అది ప్రజల కోసం చేసింది. మీరు ప్రజల కోసము వారానికి ఒక మంగళవారం శుక్రవారం ఒక మినిస్టర్ వచ్చి కూర్చుంటాడు, నేను వచ్చి కూర్చుంటా అని తోఫ్కాన మాటలు మాట్లాడిన సీఎం గారు మళ్ళీ మొన్న ఎట్లా చేసిండ్రు? ప్రజాధనం అంటే ఆడ మీరే అన్నారు కదా, బాత్రూమ్లు కూడా బట్టన్నని అడిగినా బాత్రూమ్లకు బంగారి దర్వాజాలు ఉన్నాయంట. ఆ దర్వాజాలు అన్నీ అయిపోయినాయి, ఏడ లంక బిందెలు దొరుకుతలే. ఇప్పుడు రోడ్లు తవ్వినా నీకు లంక బిందెలు దొరుకుతలేవు, నీవు లంక బిందెల కోసం వచ్చినోడివి, నీకు ఏడ దొరుకుతలేవు. ఆ బంగారు బాత్రూమ్ దర్వాజా దెంపుకొని పోదామని వచ్చినట్టివా నువ్వు దావత్కి? నువ్వు ప్రజా ఆస్తిని ఎందుకు నువ్వు ఇట్లా వాడుకుంటారు? ఖచ్చితంగా దీని మీద బుద్ధి చెప్తాం మేము.